సాహిత్య చరిత్రలో అపూర్వ అసామాన్య విశిష్ట గ్రంథం డాక్టర్ ద్వారక ద్వాదశి నాగేశ్వర శాస్త్రి ద్వా నా శాస్త్రి గారి మా నాన్నగారు మొదటి భాగం ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు. కీర్తిశేషులైన అరవై రెండు మంది సాహితీ ప్రముఖుల జీవిత విధానాలు. ఆ పుస్తక ముఖ చిత్రం బాపుగారు గీసినట్లున్నారు, ఇలా ఉంది. మా నాన్నగారు కీర్తిశేషులైన అరవై రెండు మంది సాహితీ ప్రముఖుల జీవిత అనుభవాలు. డాక్టర్ ద్వా నా Sastry, Kinnera publications, Kinnera art theatres, Hyderabad ప్రచురణ. రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, పదహారు సంవత్సరాలు. అంకితం వాళ్ళ నాన్నగారికి అంకితం ఇచ్చారు. తండ్రియు సుతులకు దైవం బండ్రు గదా వేదవాదురది వినియునునే నేనుండ్రును నాండ్రును వలె నా తండ్రి పరమ పూజ్యుగా దల తలప మితగునే తలపమి తగు ఏనున్ పితృపూజన నాచేనైన నెత్తడ్డి అయిన చేయగవలయున్ కాన కృతి ఇచ్చి మేదినిపై నిలుపుడు అతని కీర్తి పరమేశు కృప అంటూ పింగళి సూరన మొట్టమొదటగా తన తండ్రి అమరామాత్యుడికి ప్రభావతి ప్రద్యుమ్నం కావ్యాన్ని అంకితమిచ్చి, అది స్ఫూర్తిగా ఈ మా నాన్నగారు పుస్తకం కూడా మా నాన్నగారు కీర్తిశేషులు ద్వాదశి వెంకట శివరామకృష్ణ శాస్త్రి గారికి అంకితం అని చెప్పాడు.
దీని మీద నారాయణ రెడ్డి అభినందనలు చెబుతూ ఇలా అన్నాడు. డాక్టర్ ద్వానా శాస్త్రి గారు కవిగా, సమీక్షకుడుగా, విమర్శకుడుగా తెలుగునాట సుప్రసిద్ధి. ఎప్పటికప్పుడు సాహిత్య పరంగా సరికొత్త ప్రక్రియలకు, ప్రయోగాలకు రూపకల్పన చేస్తారు. వీరు కీర్తిశేషులైన ప్రముఖ సాహితీమూర్తులను గురించి వారి కొడుకుల చేత, కూతుళ్ల చేత వారి వారి అనుభవాల అక్షరబద్ధం చేయించి శాస్త్రి గారు ఈ గ్రంథ రూపంలో ప్రచురించి ఇది నిస్సే నిస్సందేహంగా ఒక వినూతన ప్రక్రియ. ఈ ప్రముఖులలో ఒక పది మంది తప్ప మిగతా అందరితో నాకు పరిచయం కానీ, సాహిత్యం కానీ, సాన్నిహిత్యం కానీ. ఈ వ్యాసాలను చదువుతుంటే నేను ఆ కీర్తిశేషులను మరోసారి తలచుకొని ముచ్చటించి నా అనుభూతి కలిగి. ఈ వ్యాసాలు వ్యక్తినిష్టమే అయినా వాటిలో వారు జీవించిన నాటి సామాజిక సారస్వత విశేష ప్రస్ఫుటంగా కనిపించటం వల్ల ఈ గ్రంథం సాహిత్యాభిమానులు పరమ వరణీయంగా ఉంది. కీర్తిశేషులైన అరవై ఇద్దరు సాహితీ ప్రముఖుల జీవిత విశేష వ్యయప్రయాసల కోర్చి సేకరించి ఈ గ్రంథ రూపం అందిస్తున్న డాక్టర్ ద్వానా శాస్త్రి గారు, దీనికి ఆర్థిక దోహదం చేసిన ప్రముఖులందరికీ నా హార్దిక అభినందనలు. సాహిత్య చరిత్రలో అపూర్వ గ్రంథం అన్నాడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. కోరిక, ఓపిక, తీరిక ఉండాలి కానీ సాహిత్య చరిత్రపై ఎన్ని రకాల పరిశోధనలైనా చేయాలి. అంతేకాదు కొత్త ప్రయోగాలు చేయాలన్న తపన కూడా ఉండాలి. అప్పుడే ఒక అపూర్వ గ్రంథం వెలువడు. డాక్టర్ ద్వానా శాస్త్రి గారి మా నాన్నగారు అనే పుస్తకం అలాంటి. ద్వానా శాస్త్రిని ఎవరో చెయ్యి వెయ్యి చేతుల జెర్రి అన్నారు. వెయ్యి చేతుల జెర్రి, అది నిజమే. వ్యాసాలు రాస్తూ ఉంటారు, సమీక్షలు చేస్తూ ఉంటారు, సభలకు వెళ్తూ ఉంటారు, పీఠికలు రాస్తూ ఉంటారు, ఐఏఎస్ అభ్యర్థులకి శిక్షణ ఇస్తూ ఉంటారు. అలా నిత్యం సాహిత్యంలో మునిగి ఉండే ద్వానా శాస్త్రి గారు మా నాన్నగారు వంటి విశిష్ట గ్రంథాన్ని తీసుకురావడం పెద్ద వింతలేదు. కీర్తిశేషులైన అరవై రెండు మంది సాహిత్య దిగ్గజాల జీవిత అనుభవాలు వారి కొడుకుల కూతుళ్ళ చేత రికార్డు చేయి ఆ పుస్తకం వెలువరిస్తుంది. ఆ కొడుకులు కూతుళ్ళు ఎక్కడున్నారు వాకబు చేసి వారి నుంచి సమాచారం రాబట్టడం అంత ఇవీజు ఈజీ కాదు, మాటలు కాదు. దానికి చాలా సహనం ఉండాలి, ఆసక్తి, సంపాదకత్వం వహించే శక్తి ఉంది.
అన్నీ ద్వానా శాస్త్రిలో ఉన్నాయి. కాబట్టి ఈ అపురూప గ్రంథం మన ముందుకు వచ్చి ఇది కిన్నెర పబ్లికేషన్స్ ద్వారా ప్రచురించడం ముదావహం. అటువంటి కొత్త ప్రయోగాలను మరికొన్ని చేసి మన సాహితీ భాషా సాహిత్య వైభవాన్ని పరివ్యాప్తం చేస్తారని ఆశిస్తూ అభినందనలు తెలుపుతూ Yarlagadda Lakshmiprasad. Andhra Bhoomi editor M R M V R Sastry. మంచి పని. వ్యక్తుల ప్రైవేట్ బ్రతుకు వారి వారి సొంతమైన ప్రసిద్ధ వ్యక్తుల ప్రైవేట్ జీవితాలు తెలుసుకోవాలన్న కుతూహలం మనకు సహజంగా ఉంది. అందున మనకు చాలా నచ్చిన, మనల్ని బాగా ప్రభావితం చేసిన మహాకవులు, మహారచయిత నిత్య జీవితంలో ఎలా ఉండేవారు, ఒక తండ్రిగా, భర్తగా, కుటుంబ పెద్దగా ఎలా వ్యవహరించేవారు, ఆ బాధలు వస్తే ఎలా భరించేవారు, సమకాలిక పరిణామాలకు సామాజిక రాజకీయ ధోరణులకు ఎలా స్పందించేవారు, సాహిత్య వ్యాసంగం ఎలా సాగించేవారు, సాహితీ మిత్రులతో ఎలా గడిపేవారు అన్నది ఎవరైనా చెబితే శ్రద్ధగా వింటాం. ఏ పత్రికలోనూ కనబడితే ఆసక్తిగా చదువు. ఒక గొప్ప రచయిత జీవితకాలంలో చేసిన రచనలని అక్షరం వదలకుండా చదివిన ఆయన గురించి అంతా తెలిసిందని, ఆయన మనకు పూర్తిగా అర్థమయ్యాడని చెప్పరు. ఆడిటోరియంలో కూర్చుని చూసేవాడికంటే గ్రీన్ రూమ్లో ఉండేవాడికి రంగస్థల నటుడి గురించి బాగా తెలుసు. రచనలు చదివిన ఇతరుల కంటే ఇంట్లో ఉండి రోజు దగ్గరగా చూసిన వాళ్ళకి రచయిత గురించి ఎక్కువ వివరాలు తెలుసు. అలా చూస్తే అదృష్టం పట్టిన వాళ్ళు కూడా కేవలం పండిత పుత్రుడు కాకుండా సాహిత్య వాసన, వివేచన ఉన్న ప్రతిభావంతులైతే వాళ్ళు చెప్పేది బంగారానికి తావి అబ్బినట్టు. అటువంటి స్వయం ప్రకాశకులైన వారసుల చేత ప్రఖ్యాత సాహితీమూర్తుల విశేషాలు చెప్పించేందుకు ఆంధ్రభూమి సాహిత్యలో నిర్వహించిన శీర్షిక మా నాన్నగారు. దీని ఆలోచన ద్వానాశాస్త్రి గారి. పాతిక వారాలు ఆ ఫోటోలు ధారా ఆ కబోర్డ్ ధారావాహికంగా సారక సార్థక జనరంజకంగా దీన్ని నడిపింది ఆయన. ఎక్కడెక్కడో ఉన్న వారసులను వెతికి పట్టుకొని చాలాసేపు వారితో కూర్చొని అనేక విషయాలు సేకరించి పత్రికలో స్థల పరిమితి మేరకు వాటిని పొందిక కుదించి కూర్చి సామాన్య పాఠకులకు ఆసక్తికరంగా మలచటానికి శాస్త్రి గారు.
చాలా శ్రమపడ్డారు. దానికి తగ్గట్టే ఆ శీర్షికను పాఠకలోకం బాగా ఆదరించి రసజ్ఞులు మెచ్చారు. మా నాన్నగారు పుస్తకంగా వస్తుందని శాస్త్రి గారు చెప్పారు. సంతోషం. నాలుగు వారాలు కాలాలు నిలిచే మంచి పని చేసినందుకు మిత్రుడు శాస్త్రి గారిని అభినందిస్తున్న M V R Sastry. Doctor R Prabhakar Rao D Litt. నాన్నగారులకు అభినందన. మా నాన్నగారు అనే రచన భారతీయతపై అత్యంత గౌరవం గల ఇద్దరు సాహితీమూర్తుల కృషి. ఆంధ్రభూమి సంపాదకులు ఎంవీఆర్ శాస్త్రి గారు ప్రేరేపిస్తే విఖ్యాత విమర్శకులు, యువ సాహిత్య యువతీ యువకులకు ఎంతో సాహిత్యాన్ని విజ్ఞానాన్ని పంచిపెడుతున్న గురువర్యులు డాక్టర్ ద్వానా శాస్త్రి గారు శ్రద్ధగా ఓర్పుగా కూర్చి పితృదేవతా స్వరూపంగా అందించారు. తల్లిపై ఉన్న హృదయానుబంధం వల్ల మనకు తండ్రి యొక్క గురు బాధ్యత, జీవన విధాన బోధన తక్కువగా అనిపించవు. కానీ జీవితాన్ని నెమరేసుకుంటే మనం ఈ పితృదేవులకు ఎంత రుణపడి ఉన్నాము, ఎంత గౌరవాన్ని నిలుపుకోవాలో తెలుసు. ఈ పుస్తకంలో పేర్కొనబడిన నాన్నలందరూ సుప్రసిద్ధ కవులు, సాహితీవేత్తలు, పాత్రికేయులు. వారిపై తమ అనుభవాలను పంచుకున్న తనయులు తనయు తనయలు కూడా సమాజంలో గౌరవ స్థానంలో ఉన్నవారు కావటం గమనార్హం. వారందరూ తమ కళాలతో వారి పితృదేవులపై గల ఆప్యాయతని, అనురాగ బంధాన్ని మనకు అందించారు. వారందరికీ కృతజ్ఞత. మా తండ్రి గారు శ్రీ రొడ్డం హనుమంతరావు గారు ఇరవై రెండవ ఏటనే బిఏ బిఎల్ పరీక్షలోనే పేరెన్నిక గన్న న్యాయవాదిగా ఖ్యాతి సంపాదించటమే కాక క్రీడారంగంలో, నాటకరంగంలో, సాంఘిక సేవారంగంలో మా అనంతపురం ప్రాంతంలో గొప్ప పేరే పొందారు. అనంతపురంలో లలిత కళా పరిషత్ స్థాపించి సంగీత నాటక రంగాలకు ఎంతో కృషి చేసి నటనకే మారు పేరైన బళ్ళారి రాఘవతో సన్నిహితంగా మెలుగుతూ తెలుగు ఆంగ్ల నాటకాలలో నటించారు. వీరు చేసిన కృషి ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ ఫెలోషిప్తో గౌరవించి వారి పేరుతో నాటక శిక్షణాలయాన్ని స్థాపించారు. మా నాన్నగారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి తమతో పాటు తీసుకువెళ్ళి కళలపై మాలో ఆసక్తిని కలిగించారు. గొప్ప గొప్ప విద్వాంసుల, మనీషుల ప్రవచనాలు, నాటకాలు, నాట్యాలు చూసి గౌరవ భావాన్ని పెంచుకొని మా తల్లిగారి వీణావాదన, మా శ్రీమతి వేదవతి ప్రభాకర్ సంగీత ఆలాపన ఎంతో ప్రోత్సహించారు.
మా నాన్నగారు మాకు సాంస్కృతిక సంపదను మెండుగా పంచిపెట్టి వారి జీవనశైలి, నిస్వార్థ సామాజిక సేవ చూస్తూ మేం కూడా నిండుకు జీవితంలో ఏదో సాధించాలి, మన వంతు కృషి చెయ్యాలి, ఒక గౌరవ స్థానం సంపాదించాలి. చిన్నప్పటి నుంచి ఎంతో తపన చెంది ఈ కోరిక గాఢంగా నిలిపి మమ్మల్ని కళారంగానికి అంకితమయ్యేలా చేసి నేను నా పరిధిలో సాంస్కృతిక రంగానికి కొంత సేవ చేస్తున్నా అంటే అది మా నాన్నగారి ఆదర్శం. విశిష్ట కిన్నెర విశిష్ట కార్యక్రమాలు నిర్వహించటమే కాక ఉత్తమ పుస్తక ప్రచురణ బాధ్యత కూడా చేపట్టి కిన్నెర పబ్లికేషన్స్లో మా నాన్నగారని మరొక ఉత్తమ గ్రంథం ప్రచురించే గౌరవం మాకు దక్కినందుకు అందుకు సహకరించిన సాహితీవేత్త డాక్టర్ భానాశాస్త్రి గారి కృతజ్ఞ. దీనికి కారకులైన మా కార్యదర్శి నిరంతర కృషివరుడు శ్రీ మద్దాడి రఘురాంకు అభినందన. డాక్టర్ are Prabhakar Rao అధ్యక్షులు, కిన్నెర ఆర్ట్ క్రియేషన్. ఈ ఈయన భార్య వేదవతి ప్రభాకర్ గొప్ప గాయకురాలు. కిన్నెర మార్క్ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ పంతొమ్మిది డెబ్భై ఏడులో ప్రారంభించారు. ఎనభైలో కెనరా పబ్లికేషన్స్ ప్రారంభించి నేటి వరకు అరవై ఐదు గ్రంథాలు ప్రచురించి సాహితీ రసజ్ఞులకు అందించారు. వీటితో బాల సాహిత్యం లక్షణాలు, ఆధునిక కవితా అభిప్రాయ వేదిక, శ్రీరమణ మహర్షితో సంభాషణలు, తెలుగు సినిమా చరిత్ర, ఇటీవల ప్రచురించిన తెలుగు భాషా వైభవం, డాక్టర్ రాళ్లబండి కవితా ప్రసాద్ కవితా సంపటి, ఒంటరి పూల బుట్ట, దీన్ని సంస్కృతంలోకి అనువదించారు ఒక ఆయన. ఆయన పేరు రాణి, ఇంటి పేరు పేరు ప్రముఖమైన విశిష్టమైన గ్రంథాలు మేం ప్రచురించిన ఎస్వి రామారావు రచించిన తెలుగు తెర నాటి నూట ఒకటి చిత్రాల పుస్తకాలు నంది పురస్కారాలు పొందడం మాకు గర్వకారణం. ప్రముఖ విమర్శకులు, పోటీ పరీక్షలలో నిపుణులు డాక్టర్ ద్వానాశాస్త్రి గారు సంకలనం చేసిన మా నాన్నగారు గ్రంథాన్ని అరవై ఆరవ ప్రచురణగా అందించటం మాకు గర్వకారణం. తెలుగు సాహిత్య చరిత్రలో అదొక అపూర్వ గ్రంథం. మా నాన్నగారు డాక్టర్ మద్దాడి సుబ్బారావు గారు శ్రీరమణ మహర్షి గురించి శ్రీ రమణ మహర్షి గురించి రచించిన పదిహేను గ్రంథాలు మా సంస్థ ప్రచురించి ఆస్తిక్య లోకానికి అందించారు. ఒక కొడుకుగా నాన్నగారి గ్రంథాలను ప్రచురించడం నా పూర్వజన్మ ఫలంగా భావి. దైవం ఎక్కడో లేడు, తల్లిదండ్రులలోనే ఉన్న వారే ప్రత్యక్ష దైవం. అది నేను చిన్నప్పుడు మా నాన్నగారి నుంచి నేర్చుకున్న పాఠం. ప్రతిరోజు నాన్నగారిని తలుచుకుంటూ వారిలో దైవత్వాన్ని చూసుకుంటూ ముందుకు సాగుతా. నా ఎదుగుదల, సంస్థ ప్రగతి నాన్నగారి ఆశీస్సులే కొండంత అండ. ఎన్ని వేళలా నాన్నగారిని ఎల్లవేళ నాన్నగారిని స్మరించుకునే నేను ద్వానాశాస్త్రి గారు మా నాన్నగారనే పుస్తకం తెస్తున్నాననగా మా కిన్నెర తరఫున ప్రచురించవలసిందిగా కోరా. వెంటనే అంగీకరించారు. అందుకు ఆయనకి అందరం ముఖ చిత్రం వేసిన ప్రసిద్ధ చిత్రకారుడు బాపు గారి, ప్రచురణకు సహకరించిన దాతలు, గ్రంథ ముద్రణలో తోడ్పడిన తాళ్లపల్లి మురళీధర గౌడ్ గారికి కృతజ్ఞత. ఓపికతో డిటిపి చేసిన శ్రీ కొండయ్య గారి, అందంగా ముద్రించిన విప్రా కంప్యూటర్ సర్వీసెస్ వారికి, అధినేత సీఎం విజయసేనారెడ్డి గారికి ధన్యవాదాలు. మద్దాళి రఘురాం. వీరు లేకపోతే ఈ పుస్తకం లేదు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రభూమి సంపాదకులు శ్రీ ఎంవీఆర్ శాస్త్రి, హిందీ అకాడమీ అధ్యక్షులు Acharya Yarlagadda Lakshmiprasad, next Excel and Hyderabad net Excel Hyderabad వారు వారిని పరిచయం చేసిన ప్రసిద్ధ రచయిత సలీం గారు, శాంతా బయోటెక్నిక్ అధినేత పద్మభూషణ్ డా కేఈ ప్రసాదరెడ్డి వరప్రసాదరెడ్డి గారు, ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఐఏఎస్ గారు, AIDS project director director R V Chandravadan I A S గారు, రామ్కీ ఫౌండేషన్ అధిపతులు శ్రీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు, శ్రీమతి ఆళ్ల దాక్షాయణి గారు, వీరిని పరిచయం చేసిన కవిమిత్రుడు ఎంవి రామిరెడ్డి గారు, ఈ కార్యభారాన్ని వహించిన మిత్రుడు తాళ్లపల్లి మురళీధర గౌడ్ గారు, ఈ తమ సంస్థ ద్వారా ప్రచురించిన కిన్నెర ప్రభాకర్ రావు ఐఏఎస్ రిటైర్డ్ గారు, మద్దాళి రఘురాం గారు, వీరందరికీ ముకుళిత హస్తాలతో ధన్యవాదాలు. ద్వానా శాస్త్రి. ఈ పుస్తకం గురించి, ఇటువంటి పుస్తకం తెలుగులో రాల.
అందుకే అది అపూర్వ అసామాన్య విశిష్ట గ్రంథం. మేము పెట్టిన పేరు కూడా అదే తీసుకున్నాను. ఇది ముమ్మాటికి నిజం. ఒకనాడు ఆంధ్రభూమి దినప దినపత్రిక సంపాదకుడు ఎంవిఆర్ శాస్త్రి గారిని కలిసినప్పుడు ఏమన్నా ఒక కొత్త శీర్షిక ఆలోచించండి. వెంటనే మా నాన్నగారు అనే శీర్షిక సూచించి కొడుకులు లేదా కూతుళ్ళ చేత నాన్నగారి జ్ఞాపకం రాయిద్దామండి అని. శాస్త్రి గారు ఏమాత్రం సంకోచించకుండా బాగుంటుంది, మీరే ఆ పని పూనుకోవాలి. అలా ఆంధ్రభూమి సాహితీలో ఇరవై ఐదు వారాల పాటు ఇరవై ఐదు మంది గురించి ధారావాహికంగా వచ్చి ఇక చాలా ఇది ఇక చాలండి అని ఈ శీర్షిక ఆపేశారు. నేను అప్పటికే మరో ఇద్దరిని గురించి రాయించాను. పైగా ఈ శీర్షిక నిర్వహిస్తున్న సమయం నాకు వచ్చిన ప్రశంసలు అభినందనలు ఎన్నో. శీర్షిక ఆగిపోగానే దిగులు చెందుతూ మరికొందరు ఎంతోమంది దీన్ని పుస్తకంగా తీసుకురావాలని నాకు ఆలోచన ఉంది. కానీ కార్యరూపం దాల్చాలిగా. నా మిత్రుడు ప్రముఖ కవి సహృదయుడు పుస్తక రూప శిల్పి తాళ్లపల్లి మురళీధర గౌడ్ వీటిని పుస్తకంగా తీసుకురావాలని నా తోడ్పాటు ఉంటుందని చెప్పారు. సరేనని ప్రయత్ని మరికొందరిని సేకరించి ప్రచురిస్తే బాగుంటుందని నేను మరికొన్ని చెప్పి ఈ సేకరణలో మురళీధర్ గౌడ్ అందించిన సహకారం ఎప్పటికీ మరువలేను. వానమామలై వరదాచార్యులు, గడియారం వెంకట శాస్త్రి గారు, రావులు, దాశరథి వంటి వారి కుమారుల కూతుళ్ల సమాచారం ఇచ్చి ఇవన్నీ ఉంటేనే పుస్తకానికి విలువ అన్నారు. ఆ విధంగా నలభై సేకరించారు. విశాలాంధ్ర రాజేశ్వరరావు గారు నా శ్రేయోభిలాషి. నా చేత మంచి పని చేయించటమే ఆయన పని. నలభై కాదు యాభై మంది అయితే చాలా బాగుంటుంది. రాజేశ్వరరావు గారి మాట కాదనలేక లేని బలహీనతన మళ్ళీ సేకరణకి పోను. మొత్తం మీద అరవై రెండు మందిపై మా నాన్నగారుగా జ్ఞాపకాలు సేకరించి ఇలా పుస్తక రూపంలో తీసుకొస్తున్నా. నా వయస్సు కూడా అరవై రెండే అప్పటి. అందులో చాలా వరకు వారి రచనల పరిశీలనల కన్నా వ్యక్తిగత విశేషాలకే ప్రాముఖ్యం. కొందరు రెండిటినీ అందించారు. ఈ శీర్షిక ఉద్దేశం రచన కన్నా వ్యక్తిగత జీవిత విశేషాలే తెలియపరచటం. రచయితల, కవుల, సాహితీవేత్త జీవితాలు వడ్డించిన విస్తరులు కావు, పూల బాటగా. జీవితాన్ని జీవించటం ఎలా, జీవితాన్ని సార్థకం చేసుకోవటం, సాహితీపరుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి, వారు మనకి ఏ విధంగా మార్గదర్శకులవుతారు.
మొదలైన అపూర్వ సంగతులెన్నో ఈ పుస్తకంలో ఉన్నాయి. మీరు నమ్మండి, ఆశ్చర్యపోతే పోయే విశేష అనుభూతి పొందే, పరవశించే, జ్ఞానం కలిగించే ఎన్నో వింతలు అనుభవాలు మీరు ఈ పుస్తకంలో పొందుతారు. మా నాన్నగారనే పుస్తకం నేను పడిన పాటలు మీకు చెప్పి విసిగించను. ఎందుకంటే ఈ పాటల కంటే నా ప్రయత్నం సఫలం కావటం నాకు మహదానం. కొందరు ఇబ్బంది పెట్టి, ఇంకా చెప్పాలంటే ఏడిపించారు. వారి కొందరు సహకారమే ఇవ్వరు. మహామహుల పుత్రులు ఇలా కూడా ఉంటారా అనిపి సాహితీవేత్తల కొడుకుల కంటే కూతుళ్ళే బాగా సహకరించారు. అలా ప్రసిద్ధులైన వారి గురించి ఈ పుస్తకంలో ఉండాల్సి వారి పుత్రుడు సహకరించకపోవటం వల్ల అందించలేకపోయి ఈ పుస్తకంలో ఎవరిపై రాయించాలన్న ప్రణాళిక నాకు మొదట్లో లేదు. అందుబాటులో ఉన్నవారు, సహకరించిన వారు అనే అంశాలపైనే ఆ పుస్తకాన్ని రూపొందించి సాహిత్య రంగానికి సంబంధించిన వాళ్ళనే ఎన్నుకున్నా. కొందరి రచయితలను పుటల పరిమితిని, జ్ఞాపకాల పరిమితిని దృష్టిలో ఉంచుకొని తగ్గించాల్సి వచ్చి సహృదయులు అర్థం చేసుకోవాలని మనవి. ప్రజా సాహితీ ప్రత్యేక సంచికలు, నార్లవారి శతజయంతి సంచికలు, ఆంధ్రజ్యోతి దినపత్రికలు అచ్చైన రచనలను కంకర జ్యోతి, కొల్లి శారద, సుద్దాల అశోక్ తేజలు అనుమతితో ప్రచురించారు. రాజప్రోలి వారిపై కీర్తిశేషు శ్రీనివాస్ రచించిన వ్యాసాన్ని వారి కూతురు అపర్ణ నాకు అందజేశారు. ఆయా సాహితీవేత్తలపై తమ జ్ఞాపకాలను, అనుభూతులను అందించి సహకరించిన కొడుకులకి కూతుళ్ళకి నా కృతజ్ఞత. వారిని పరిచయం చేసి వివరాలు అందించిన మిత్రులకు కూడా ధన్యవాదాలు. ముందు మాటలు రాసి నన్ను ఆశీర్వదించిన జ్ఞానపీఠ గ్రహీత ఆచార్య సి నారాయణ రెడ్డి గారి, ఆంధ్రభూమి సంపాదకుడు ఎంవీఆర్ శాస్త్రి గారి, హిందీ అకాడమీ అధ్యక్షులు ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారి హృదయపూర్వక కృతజ్ఞత అభినందన. అందమైన ముఖ చిత్రం వేసి నా ఎన్నాళ్ల కోరికో తీర్చిన సుప్రసిద్ధ చిత్రకారు, చలనచిత్ర దర్శకుడు డాక్టర్ బాపు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ద్వానాశాస్త్రి. మా నాన్నగారు మా నాన్నగారు ద్వాదశి వెంకట శివరామకృష్ణ శాస్త్రి. మాది కృష్ణా జిల్లా ముదినేపల్లి దగ్గర లింగాల గ్రామం. పోయిన వారు పోగా మిగిలిన సంతానం ఐదుగురు కొడుకులు, ఒక కూతురు. ఐదుగురిలో చివరివాడు దత్తతకి వెళ్ళాడు. నేను మూడోవాడు. చిన్నప్పటి నుంచి నాన్నంటే నాకు భయం. చాలా సీరియస్గా ఉండేవాడు. నాపై అంత మంచి నమ్మకం కూడా లేదు. దానికి తగ్గట్టు నా చదువు అంతంత మాత్రం. నా స్నేహితుడు కూడా బ్రాహ్మణేతరుడే. ఉప్పాట చెడుగుడు వంటి ఆటలు ఆడటం నాకు ఇష్టం. మా నాన్నకి ఇష్టం ఉండేది కాదు. మా అన్నయ్యలు జాగబాగా చూస్తున్నారని నాకు కోపం. దాంతో అల్లరి పనులు చేసేవాడు. అలా మా నాన్నకి అయిష్టున్నై దెబ్బలు కూడా చాలాసార్లు. మరో విధంగా మా నాన్న అంటే ఇష్టం. ఏ ఊరు వెళ్ళినా తినుబండారాలు తెచ్చి రోజు మధ్యాహ్నం పెట్టేవాడు. మామిడి పండ్ల కాలంలో రకరకాల మామిడి పండ్లు తెచ్చి కావలసినన్ని తినిపించేవాడు. మా పుస్తకాలు కొనటం, వాటికి అట్టలు వేసి దస్తూరితో పేర్లు రాయటం చేసేవాడు. తెలుగు పద్యాలు, ముఖ్యంగా తిరుపతి కవులను, వేలూరి శివరామశాస్త్రి కరుణశ్రీ పద్యాలు, దాశరథి శతక పద్యాలు పిలిచి మరీ చదివి వినిపించేవాడు. కళాశాలలో, విశ్వవిద్యాలయంలో దగ్గరుండి దరఖాస్తు చేయించి కళాశాలలకు తీసుకువెళ్ళి ప్రైవేట్గా ప్రవేశం చేయించి ప్రవేశం చేయించి అన్నీ తానై చూసుకునేవాడు. మా నాన్న అంటే ఇష్టపడని దానికి మరో కారణం కూడా ఉంది. దేని చేసేది పెద్ద ధనవంతుడి దగ్గర చిన్న గుమాస్తా ఉంది. జీతమెంతో తెలిసేది కాదు. చదువుకున్నది నాలుగవ తరగతి అయినా.